అందరికీ నమస్కారం అండి. మనం భగవంతునికి మొక్కులు మొక్కుకొని ఆ మొక్కులు అనేవి తీర్చాలి అనుకుంటూ ఉంటాం. అలాగా మనం ఎలాంటి మొక్కులు మొక్కి ఎలాంటి కానుకలు భగవంతునికి సమర్పిస్తే మన కోరికలు తీరుతాయో ఇప్పుడు చెప్పబోయే ఒక కథ ద్వారా మీరు వినండి. చాలా మంచి కథ అండి, అందరూ తెలుసుకోవాల్సిన వినాల్సిన ఒక కథ. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊర్లో రాము అనే ఒక కుర్రాడు ఉంటాడు. అతను ఒక సేటు దగ్గర పనిచేస్తూ ఉంటాడు, అంటే మార్వాడి దగ్గర పనిచేస్తూ ఉంటాడు. మంచి పనిమంతుడు, అంతేకాకుండా నిజాయితీమంతుడు. అతనికి మార్వాడి అతనికి నమ్మకంగా పనిచేస్తూ ఉంటాడు. ఒకరోజు మార్వాడి అతని దగ్గరికి వెళ్ళి, రాము సేటు, నాకు ఒక 2 రోజులు సెలవు అనేది కావాలి అంటాడు. ఎందుకు సెలవు అంటే, నేను అమ్మని తీసుకుని రామేశ్వరం వెళ్తున్నాను, అమ్మకి ఏదో చాలా రోజులు మొక్కుబడి ఉందంట, కాబట్టి 2 రోజులు సెలవిస్తే నేను వెళ్ళేసి వస్తాను అంటాడు. సరే, రామేశ్వరమే కదా, ఒక దైవ సన్నిధికి వెళ్తున్నారు, వెళ్ళిరండి, జాగ్రత్త అమ్మ అని చెప్పి ఒక 500 చేతిలో ఇచ్చి నా పేరు చెప్పి రామేశ్వరం గుడిలో శివుడికి హుండీలో అనేది నా యొక్క కానుకగా వెయ్యి అని చెప్పి చెప్తాడనమాట. అలాగే సేటు తప్పకుండా వేస్తాను అని చెప్పి వెళ్తాడు. అలాగా వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మని తీసుకుని రాము వెళ్తూ ఉంటాడనమాట. కొద్ది దూరం వెళ్ళేసరికి ఒక దగ్గర దిగినప్పుడు ఒక ముసలావిడ తన చిన్న బిడ్డని తీసుకొని, చిన్న బిడ్డ వాళ్ళ మనవణ్ణి పట్టుకొని ఏడుస్తూ ఉంటుందన్నమాట. అక్కడ రాముకు అర్థం కాదు, ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నారు అని రాము అడుగుతాడు. అలాగే వాళ్ళ అమ్మ కూడా అడుగుతుంది, నా బిడ్డకి బాగా జ్వరంగా ఉందయ్యా, అంత బ్రెడ్ మాత్ర కొందామంటే కూడా డబ్బులు లేవు, ఒక 50 రూపాయలు ఉంటే దానం చేస్తారా, నా బిడ్డకి బ్రెడ్ పాలు కొనుక్కి, నా మనవడికి బ్రెడ్ పాలు కొని మందు అనేది మాత్ర అనేది కొనిస్తాను అంటాడనమాట. అయ్యో మన కాడ డబ్బులు లేవే, మనమే కరెక్ట్గా టికెట్ వరకే పెట్టుకో ఉన్నా, మనం అంతా వచ్చి ఉచితంగా ఉండాలనుకుంటున్నా కదా, ఎలాగమ్మా ఇప్పుడు అని తన కొడుకు బాధపడుతూ ఉంటే, సరే సేటు డబ్బులు ఉన్నాయి అని చెప్పి చెప్తాడనమాట. ఆ సేటు ఆ మార్వాడి అతను ఇచ్చిన డబ్బులు సరే ఎలాగో దేవునికే కదా, మనం చెప్పుకుందాంలే తర్వాత సేటుకి అని చెప్పి ఆ మార్వాడి అతని పేరు చెప్పి ఆమెకి ఒక 50 రూపాయలు ఇస్తాడనమాట. బ్రెడ్ పాలు అవి తాగు, అలాగే నీ మనవడికి మందులు కూడా కొనిచ్చు అని చెప్పి ఆ ముసలావిడికి అవి కొనిచ్చి 50 రూపాయలు ఖర్చు అనేది చేస్తారు. మిగతా 450 ఉంటుందన్నమాట. ఇంకా మళ్ళీ కొంత దూరం వెళ్తారు. అలాగే రామేశ్వరంలో దిగేస్తారనమాట. అక్కడ చాలామంది ఆకలితో అలమటిస్తూ ఉంటాడు ఒక దగ్గర. అమ్మ అలా ఆకలి ఆకలి అని చెప్పి ఒక నలుగురు బాగా ఆకలిగా ఉంది అని చెప్పి అడగటప్పుడు, అయ్యో ఇప్పుడు ఎలాగా మన దగ్గర డబ్బులు లేవే, ఏం చేద్దాము అంటే, అయ్యో ఆకలి అని చెప్పి మనల్ని చుట్టుముట్టారు, అందులో ఈ పవిత్ర స్థలం ఈ రామేశ్వరంకి వచ్చిన తర్వాత మనల్ని దానం అడిగారు, మన దగ్గర చూస్తే డబ్బులు లేవు, ఏం చేద్దాం, ఇక్కడ మనకు ఎవ్వరు కూడా తెలియదు కదా, తీసిద్దామంటే అనగానే వాళ్ళ కొడుకు, సరే అమ్మా నువ్వు అలా చెప్తున్నావు కదా, ఇదిగో మార్వాడి అతను ఇచ్చిన డబ్బులు ఇంకా 450 రూపాయలు మిగిలింది, దీంతో మనం అన్నం తీసిద్దామని చెప్పి అందరికీ అక్కడ ఉండే వాళ్ళకి ఒక 6 మందికి అన్నం అనేది కొనిచ్చేస్తాడనమాట. అక్కడ ఉండే వాళ్ళకి కొనిచ్చేసరికి మొత్తం ఖాళీ అయిపోతుంది. మొత్తం 445 రూపాయలు అనేది ఖాళీ అయిపోయి 5 రూపాయలు మాత్రం అతని దగ్గర మిగులుతుందన్నమాట. అతని దగ్గర 5 రూపాయలు మాత్రమే మిగులుతుంది. మొత్తటికి భోజనం అనేది కొనేసి అందరికీ పంచిపెట్టేస్తాడు. మనసులో పాపం ఆ రాము ఈ డబ్బులు సేటువి, ఈ పుణ్యమంతా సేటుకే చేరాలి అని చెప్పి మనసులో ధ్యానించి తర్వాత అందరికీ అన్నం అనేది ఇచ్చేస్తాడనమాట. తర్వాత ఇంకా మిగిలింది 5 రూపాయలే కదా, భగవంతునికి తెలుసులే మనం మంచి కార్యానికి చేసాము, మనం సేటుకి తర్వాత చెప్పుకుందాము అని చెప్పి అనుకుంటాడు. అని వాళ్ళ అమ్మ చెప్తే, లేదమ్మా సేటు తిడతాడు, అందువల్ల చెప్పొద్దులే, నేను చెప్పను, దేవుడికి తెలుసు కదా ఆయన చూసుకుంటాడులే అని చెప్పి వాళ్ళు మిగిలిన 5 రూపాయలు మాత్రమే సేటు పేరు చెప్పి హుండీలు అనేది వేసి వస్తారనమాట. వాళ్ళు ఆ రాత్రే సేటుకి ఒక అద్భుతమైన ఒక కల వచ్చేస్తుంది. అంతేకాకుండా దానికి ముందు ఎన్నో రోజులుగా అతనికి అన్నం తినంగానే ఉబ్బసం అనేది తేపు రాకుండా అతనికి గుండె పట్టేసినట్టు ఉండటం, నడవలేక నిద్రలో పడుకుంటే నడువులు నొప్పి రావటం, ఇలాంటి సమస్యలన్నీ కూడా ఉంటాయి. ఆ రోజు అతనికి ఏమీ లేదన్నమాట. తినంగానే చక్కగా తేపులు వచ్చేసి ఫ్రీగా అయింది, గ్యాస్ పట్టలేదు, పనుకుంటే నడువు నొప్పి రాలేదు, చక్కగా ఆ రోజు హాయిగా నిద్ర పట్టింది ఆ మార్వాడి అతనికి. ఆ చక్కటి నిద్రలో శివయ్య అతని కల్లోకి వచ్చి, సేడు నువ్వు ఇచ్చిన 495 రూపాయలు నాకు అందింది, నేను చాలా సంతోషపడ్డాను, నువ్వు చల్లగా ఉండాలి అని చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోతాడన్నమాట. అప్పుడు చాలా ఆశ్చర్యం వేస్తుంది. అయ్యో శివయ్యకి చేరినట్టుంది, పర్వాలేదు రాము గుర్తుగా వేసినట్టున్నాడు, వచ్చిన తర్వాత వాడికి జీతం కూడా పెంచాలి అని చెప్పి మనసులో అనుకుంటాడు సేటు. తర్వాత రోజు ఎలాగో ఇంకా రాము పనిలోకి చేరతాడనమాట. అప్పుడు రాముని పట్టుకొని చాలా thanks రాము, నాకు శివయ్య కల్లో కనిపించి 495 రూపాయలు నాకు ముట్టింది, నువ్వు పంపించింది అని చెప్పి చెప్పాడు. చాలా సంతోషం. అంతేకాకుండా ఎప్పుడూ లేనిది నాకు తేపులు వచ్చి అన్నం బాగా జీర్ణమయ్యి నడువులు నొప్పి లేకుండా చక్కగా నిద్ర కూడా పట్టింది. అది ఈ యొక్క కానుక అనేది చెల్లించిన తర్వాతే నాకు జరిగింది, ధన్యవాదాలు అని చెప్పబోయేసరికి వెంటనే 495 రూపాయల అది మొత్తం విషయం తెలిసిపోయిందేమో సేటుకి అని చెప్పి నిజం చెప్పేస్తాడనమాట. లేదు సేటు, నేను ఇట్లాగా ఇటు చేశాను కాబట్టి 5 రూపాయలు మాత్రమే స్వామివారి హుండీలో అనేది వేశాను, మిగతా 495 రూపాయలు ఈ పేదవాళ్ళకి ఆహారం కొనిచ్చేసాను, మందులకి ఇచ్చేసాను అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు సేటుకి అర్థమవుతుంది, ఓహో మనం 495 రూపాయలు మాత్రమే శివయ్య కల్లోకి వచ్చి చెప్పాడు అంటే, ఈ అన్నదానం చేసింది, హాస్పిటల్కి ఆ మందులకి ఇచ్చింది, పేదవాళ్ళకి దానం చేసింది మాత్రమే శివయ్యకి చేరింది అని మనసులో ఆ సేటుకి అర్థమయ్యి ధన్యవాదాలు చెప్పుకుంటాడనమాట. ఓహో, ఇంకా మించి శివయ్య భగవంతునికి చేరాలి అంటే మనం పేదవాళ్ళకి ఎవరికైనా ఆకలి తీర్చి సహాయం అనేది చేయాలి అని మనసులో నిర్ణయించుకుంటాడు. ఈ కథలో సేటుకే కాదండి, మనందరికి కూడా అర్థమైంది కదా, ఇది అక్షరాల నిజం. ఎప్పుడు కూడా భగవంతునికి ఇష్టమైంది పేదవాళ్ళు ఆకలి తీర్చడం, ఇతరులకి సాయపడినప్పుడు అప్పుడు మాత్రమే భగవంతునికి ఆ పుణ్యం అనేది మన తరపున చేరి భగవంతుడు ఆశీర్వాదం ఇస్తాడు. హుండీలో వేస్తే ఏమి మనకు భగవంతునికి చేరుతుందని మనం అనుకుంటాం, కానీ దేవుడు ఈ లోకాన్ని శాసించే దేవుడి దగ్గరే బోలెడు డబ్బు ఉంది, లోకానికే దేవుడే ఇస్తున్నాడు. కానీ మళ్ళీ మనం దేవుడికి కానుకలు చెల్లిస్తే ఆయన ఏం చేసుకుంటాడు చెప్పండి. మనం ఎప్పుడు కూడా భగవంతుడికి ఇష్టమైన ఈ పేదవాళ్ళకి అన్నం పెట్టడం, సహాయం చేయటం, అది మాట సహాయమైన దాన సహాయమైన ఏదైనా సరే ఇతరులకి సహాయపడినప్పుడే భగవంతుడు సంతోషిస్తాడు అని ఈ కథ అంతరార్థం అన్నమాట. ఈ కథ కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.